కోల్పోయినవన్నీ దేవుడు నీకు తిరిగిస్తాడండి. ఎప్పుడు? మొదటి భక్తి, మొదటి ప్రార్థన, మొదటి ఆత్మీయ జీవితం నీవు కలిగి ఉన్నప్పుడు. నా బాధ ఏంటంటే మిమ్మల్ని గద్దించడానికి, మీకు హెచ్చరిక చేయడానికి, ఏమండి మీ చేత తిట్లు తిట్టించుకోవడానికి నా ప్రయాస ఏంటో తెలుసా? చూడండి, రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చూడండి. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదవనమ్మా. మరియు
ఆయన పూర్వకాలమందున్న
ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక,
లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి
చూడండి, భక్తిహీనుల సమూహము మీదకి జల ప్రళయమును రప్పించినప్పుడు
జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన
నీతిని ప్రకటించిన నోవాహును
నోవాహును మరి ఏడుగురిని కాపాడెను.
అది ఇక్కడ నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను. చూసారు, ఎవనట దేవుడు కాపాడింది? నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురును కాపాడాడు. జల ప్రళయములో భక్తిహీనుల సమూహం మీదకి జల ప్రళయాన్ని పంపించాడు. మీరందరూ భక్తిహీనులుగా ఉంటే మన మీదకి ఏం పంపిస్తాడో మనకు తెలీదు. కాబట్టి మీరందరూ భక్తిహీనులుగా ఉండకూడదనే నా బాధ. గద్దించేది దానికి, ఖండించేది దానికి, బుద్ధి చెప్పేది దానికి, హెచ్చరిక చేసేది దానికి. మీరు భక్తిహీనులుగా ఉంటే ఆనాటి కాలంలో జల ప్రళయం పంపించాడు, ఆనాటి కాలంలో కరువులు పంపించాడు, ఆనాటి కాలంలో తెగులు పంపించాడు, ఆనాటి కాలంలో నష్టాన్ని కలుగజేశాడు భక్తిహీనుల సమూహం మీదకి. ఆదివారం గుడికి రాకుండా ఇంటికాడుంటే నువ్వు భక్తిహీనురాలవా, భక్తి పరుడువా? శనివారం ప్రార్థన రాకుండా ఇంటికాడ పడుకుంటుంటే మరి రాజు చెప్పాలా, భక్తిహీనురాలా భక్తి పరురాలా? 4 అడుగులేస్తే వచ్చేసేది. ప్రార్థన మానేసి ఇంటికాడుంటే మనం భక్తిహీనులమే. ఒక విషయం చెప్తున్నాను, ఈరోజు ఆదివారం ప్రార్థనకు వచ్చినారు, ప్రార్థనకు రాని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఆయన రాకడ వస్తే ప్రార్థనకు వచ్చిన వాళ్ళు తీసుకెళ్తాడా? ప్రార్థన రాకుండా ఇంటికాడ ఉన్న వాళ్ళు తీసుకెళ్తాడా? సంసోను, రవి, దానియేలు చెప్పాలా ఈ జవాబు, ఈ ఆన్సర్? ఎడ్యుకేషన్ కదా, చదువుకున్న వాళ్ళు కదా, ఏమండే న్యాయంగా మాట్లాడదాం. ఎవరిని తీసుకెళ్తాడు? మంచాల మీద పడుకుని గురకపట్టి నిద్రపోయి తీసుకెళ్తాడా? ప్రార్థన చేసే వాళ్ళని తీసుకు వెళ్తాడు. దేవుని స్తోత్రం. అందుకే ప్రతి ఒక్కరు ప్రార్థనకు రావాలని గద్దిస్తాను. మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలా, పెట్టినా పర్వాలా, ఆపుతావునా? పెట్టకపోయినా పర్వాలా, ఒకసారి ఆఫ్ చేసుకోవాలి నువ్వు.